హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భారతిని. ఈ టెంపుల్ చాలా ఫేమస్, యూట్యూబ్లో కూడా చూపిస్తూ ఉన్నారు. అందుకే మేము అనుకోకుండా నిన్న వెళ్ళినాము ఈ టెంపుల్కి. అంబాలి క్షేత్రము. మనకి రాయచూర్ పోయే బస్ పోయినా అక్కడ దిగు పోవచ్చు. మళ్ళా మనం ఎక్కడంటే అడ్రస్ చెప్తాను మీకు. అడ్రస్ పైన మెన్షన్ చేసి ఉంది చూడండి, వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. ఇక్కడ మ్యాప్ లాకేసింది కదా, ఆ మ్యాప్ని ఓపెన్ చేస్తే అడ్రస్ తెలుస్తుంది. అంబాలి క్షేత్రము దగ్గర దగ్గర మనకి జడ్చర్లకి దగ్గర వస్తుంది. ఈ టెంపుల్ చాలా ఫేమస్. అక్కడ పోతే చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ త్రిశూలం కనబడుతుంది కదా, అది చాలా ఫేమస్. మనకి ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని బాధలు ఉన్నా పోతాయి అంట. అందుకే నేను మా అత్తని అక్కడ వెళ్ళినాను. అమ్మవారు ఇక్కడ అమ్మవారు చాలా విశేషం. అక్కడ ఒకటే విగ్రహము అమ్మవారు మూడు ముఖాలు ఉంటాయి, ముగ్గురు త్రిమూర్తిలాగా. కింద త్రిశూలం కింద అమ్మవారు ఉంది కదా, ఆ అమ్మవారు కూడా చాలా ఫేమస్ అక్కడ. ఆ అమ్మవారికి దర్శనం చేసుకోవచ్చు. ఏమంటారు, త్రిశూలంకి చేయి తాకియవచ్చు స్పర్శ దర్శనం అయితే, కింద ఉన్న విగ్రహానికి కాదు. అమ్మవారిని చూడండి. వీడియో చాలా లెంత్ ఉందని చూడకుండా ఉండకండి, చూడండి, చాలా విషయాలు ఉన్నాయి. చూసుకొని మీరు కూడా అమ్మవారి కాడికి మీ కష్టాలు కూడా తీరుతున్నాయి. చాలా అయితే యూట్యూబ్లో కూడా చాలా చూస్తూ ఉన్నారు టెంపుల్. నేనైతే యూట్యూబ్లో చూసి యూట్యూబ్లో ఛానల్కి. ఓకేనా ఫ్రెండ్స్?